ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో భాగంగా వరుసగా రెండు మ్యాచ్ల్లో ఓడిపోయిన ముంబైకి హార్దిక్ పాండ్యా కెప్టెన్సీనే కారణమని ఆరోపణలు, విమర్శలు, ట్రోల్స్ వస్తున్న నేపథ్యంలో ప్రముఖ నటుడు సోనూ సూద్ స్పందించాడు. క్రికెటర్లకు తగిన గౌరవం ఇవ్వాలని సోనూ ట్వీట్ చేశాడు. గెలిచిన రోజు పొగిడి ఓడిన రోజు తిట్టడం సరికాదని చెప్పాడు. ఫెయిల్ అయ్యేది ప్లేయర్స్ కాదని, వాళ్లను నిరుత్సాహపరిచేలా వ్యవహరించే మనమే అని ఫ్యాన్స్ కి హితబోధ చేశాడు. మన దేశం కోసం ఆడుతున్న ప్రతి ఒక్క ఆటగాడిని తాను ప్రేమిస్తానని, అది కెప్టెన్ అయినా ఎక్స్ట్రా ప్లేయర్ అయినా ఒకేలా గౌరవించడం నేర్చుకోవాలని ట్వీట్ చేశాడు. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరిగిన రెండు ఐపీఎల్ మ్యాచ్ల్లో ముంబై టీం ఓటమిని చవిచూసిన సంగతి తెలిసిందే. గుజరాత్తో జరిగిన మొదటి మ్యాచ్లో ఆరు పరుగుల తేడాతో ఓడిపోగా, హైదరాబాద్తో జరిగిన మ్యాచ్లోనూ ఓడిపోయింది సన్ రైజర్స్.